శ్రీవాద్రేణమ సద్గురు జ్యోతిషాలయం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ నెల గోచార గ్రహ స్థితులు ఆ రాశులన్నీ కూడా ఎలా గమనం ఎలా అవుతున్నాయి వాటి యొక్క స్థానాలు ఎలా ఉన్నాయి అని చూస్తే ముందుగా రవి ఆగస్టు పద్దెనిమిది వరకు కర్కాటకంలో ఉంటారు తర్వాత సింహంలో ప్రవేశిస్తున్నారు చంద్రుడు తులారాశి నుండి పన్నెండు గ్రహాలు తిరుగుతారు అంగారకుడు కుజుడు ఈ నెలంతా కన్యా రాశిలోనే ఉంటారు బుధుడు ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశిస్తున్నారు గురు భగవానుడు మిథున రాశిలో ఉంటున్నారు శుక్రగ్రహం ఈ నెల పంతొమ్మిది వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు శనీశ్వరుడు ఈ నెల మొత్తం మీనరాశిలోనే ఉంటాడు వక్రశని రాహు ఈ నెల అంతా కుంభరాశిలోనే ఉంటారు కేతు గ్రహం ఈ నెల అంతా సింహరాశిలోనే ఉంటారు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ఏ స్థానంలో ఉందో దాన్ని బట్టే పన్నెండు రాసుల యొక్క వారి వారి యొక్క గోచారాన్ని బట్టి ఫలితాలనేది ఉంటుంది నమస్కారం జ్యోతి శాస్త్ర ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా మీరు మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే శుభవార్తలే ఎక్కువగా వింటారు కుటుంబంలో శుభ పరిణామాలు చోవింటాయి ஒரு தனையோகாலு படுசாயி ஆதாயம் மெருகா ఉండడం ஆர் பிரயா அனுகூலங்க ఉండడం వృత్తి వ్యాపారంలో రాబడి పెరగడం వంటిది చోటు చేసుకుంటుంది విదేశాలకు సంబంధించిన వ్యాపారం చేసేవారికి అంటే ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి మంచి కూడా చెప్పచ్చు ఆర్థిక విషయాల్లో ప్రణాళికలతో పనిచేయడం వల్ల ఖచ్చితంగా ప్రయోజనాలు లభిస్తాయి జీతమత్యాలు ఎక్కువ ఇచ్చే సంస్థలోకి ఉద్యోగం మారే అవకాశాలు ఉన్నాయి ఉన్న ఉద్యోగం నుంచి లేదా పై అధికారులు ఇది ప్రైవేట్ రంగం లేదా రంగం కూడా పెండింగ్ లో ఉన్న పనులు సహాయంతో పూర్తి చేస్తారు నిరుద్యోగులకి విదేశీ కంపెనీల నుంచి సైతం ఆఫర్లు అందుతాయి ముఖ్యమైన వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సహాయ సహకారం లభిస్తాయి ఆస్తి వ్యవహారం ఒకటి అనుకూలంగా మారుతుంది కోర్టు కేసులు ఏమైనా ఉంటే ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది భార్య భర్తలు విడిపోయిన భార్య భర్తలు కలిసే ఒక అద్భుతమైనటువంటి సమయం అని చెప్పచ్చు కొత్త ఆస్తి కొనడానికి కానీ అమ్మడానికి కానీ ఇది మంచి సమయము నెల చివరిలో పూర్వీకుల ఆస్తికి సంబంధించి ఎన్నో రోజులుగా వివాదాలతో ఉన్నది కొలికి వస్తుంది ప్రశాంతమైనటువంటి మనసుతో కుటుంబ సమస్యలు పరిష్కరించుకోండి ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో వారి యొక్క భావాలను కూడా కాస్త విలువ ఇవ్వండి అద్భుతంగా ఉంటుంది బంధువుల్లో మంచి పెళ్లి సంబంధం వస్తుంది వివాహం కాని వారికి పెళ్లి బాజా మోగే అవకాశం ఉంది ప్రేమ భాగస్వామితో కాస్త సఖ్యత పెరుగుతుంది తరచూ సుందరకాండ పారాయణం చేయండి అన్ని పనులు మీకు అనుకూలంగా ఉంటుంది షేర్ మార్కెట్ బ్రహ్మాండంగా ఉంటుందని కూడా చెప్పొచ్చు ఏమండి ఫ్యూచర్స్ లోనో ఆప్షన్స్ లోనో పెడితేనే కాదు బాధ్య లాంగ్ టర్మ్ లో మంచి స్క్రిప్ట్ తీసుకొని నాలెడ్జ్ ఉంటేనే షేర్ మార్కెట్ లో పెట్టండి పెట్టకండి వ్యవసాయదారులకి చాలా బాగుంది మీడియా రంగం వారికి మూడు పువ్వులు ఆరు కాయలుగా చెప్పచ్చు సాఫ్ట్వేర్ రంగం వారికి చాలా బాగుంది నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి ఇది మంచి సమయం రాజకీయ నాయకులకు కూడా ఇది చాలా బాగుంది ఇవన్నీ బాగున్నప్పుడు చంద్రాష్టవం చిన్న స్పీడ్ బ్రేకర్ మిథున రాశి వారికి ఆగస్టు నెలలో ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఎనిమిది గంటల పదకొండు నిమిషాల రాత్రి నుండి పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రెండు గంటల పదకొండు నిమిషాల వరకు చంద్రాష్టం ఉంటుంది రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి వాహనం నడిపేటప్పుడు సంతకాలు పెట్టేటప్పుడు ఇతరులతో జాగ్రత్త మరి మీకు అదృష్ట సంఖ్య శనివారం మీకు చాలా కలిసి వస్తుంది ఉత్తర దిక్కు ప్రయాణం మీకు చాలా అనుకూలం కలిగిస్తుంది అని కూడా చెప్పచ్చు కార్యసిద్ధి కలిగించే రంగు చెంగావి మరియు ఊదా రంగు మీకు కలిసి వస్తుంది కాస్త ఆందోళన కూడా తగ్గిస్తుందని కూడా చెప్పచ్చు విష్ణు సహస్రనామం పారాయణం చేయడం మీ ఇష్ట దైవానికి ప్రా వెళ్ళి అక్కడ పోయి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరుంగాలి మాలను ధరించండి ఈ మాల ధరించడం కూడా నెగిటివ్ పోతుంది ఆరోగ్యం బాగుంటుంది అన్ని రకాలుగా విజయం చేస్తారు కావలసిన వారు ఈ కింద ఉన్నటువంటి మా నెంబర్కి వాట్సప్ చేసి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ చెప్పారంటే మీ సంపూర్ణ జాతకం అందులో తెలుసుకోవచ్చు విజయవస్తు స్వచ్ఛంగా సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం